చేస్తుందో, అమలు చేస్తున్న పథకాలన్నీ అర్హులకు చేరుతున్నాయా లేదా, వీటి మీద మీకు ఏమైనా చెప్పాలి అని అనుకుంటే మీరు ఒక స్పెషల్ రిక్వెస్ట్ని ఇచ్చి గ్రామ సభని ఏర్పాటు చేసుకొని గ్రామంలో ఇవన్నీ చర్చించుకొని మీ యొక్క డెసిషన్ని, నిర్ణయాన్ని గ్రామ సభ రెజల్యూషన్ రూపంలో మీరు పంచాయతీకి అందజేస్తారు. సో అలాంటి ఫోరంని ఇంకా స్ట్రెంగ్తెన్ చేయాలి అని గ్రామ ప్రజలందరికీ కూడా గ్రామ సభ యొక్క హక్కులు, బాధ్యతలు తెలియజేయాలనే ఉద్దేశంతో మన గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు తీసుకునే ఇనిషియేటివ్ ఇది. అందుకే రాష్ట్రం అంతా కూడా ఒకే రోజు గ్రామ సభలు చేయడం, ఈ గ్రామ సభ కన్వీనర్గా ఉన్న పంచాయతీ సెక్రటరీకి ఆ బాధ్యత పెట్టడం, ప్రతి గ్రామ సభ కూడా ఒక మండల స్థాయి అధికారి సూపర్వైజ్ చేసినట్టుగా చేయడం. సో ఇది సింపుల్గా చెప్పాలి అంటే గ్రామంలో పౌరులుగా ఉన్న వాళ్ళందరికీ కూడా వాళ్ళ అధికారాలు, హక్కులు, బాధ్యతలు తెలియజేయడం. ఇలా చేసేటప్పుడు గ్రామ సభకి విస్తృత అధికారాలు ఉంటాయి. ఒక ప్రత్యేకమైన ఎజెండా ఉండదు. మీరు మీ గ్రామ సమస్యని ఏదైనా ఈ ఫోరంలో మీరు చర్చించుకోవచ్చు. అలా చర్చించుకునే సమయంలో మీకు కూడా కొంత అడ్వైజరీ, ఇలా చేస్తే బాగుంటుంది అనే ఉద్దేశంతో మనం ఒక 5 థీమ్స్ని సజెస్ట్ చేయడం అనేది జరిగింది. అందులో ఫస్ట్ థీమ్ ఏంటంటే మీ individual needs. So individual needs అనగానే మనకి ప్రతి ఒక్కరికి కొన్ని పథకాలు. సో పెన్షన్ పథకం మనకి అమలు అవుతుంది. కొత్తగా గవర్నమెంట్ ఫామ్ చేసినాక మనం 4,000 రూపాయలు పెన్షన్ ఇస్తున్నాం. ఆ పెన్షన్ అర్హులైన వాళ్ళు అప్లికేషన్ పెట్టుకొని ఉంటారు. వాళ్ళకి ఏమైనా సమస్యలు ఉన్నాయా లేదా, సో ఇండివిజువల్గా మీరు ఏవైతే బెనిఫిట్స్ పొందుతున్నారో దానికి సంబంధించిన సబ్సిడీస్ వస్తున్నాయా, లేకపోతే దానికి సంబంధించిన అర్హత కార్డ్స్ మీకు వస్తున్నాయా, ఆరోగ్యశ్రీ కార్డు ఉందా, రేషన్ కార్డు ఉందా, లేకపోతే మీకు మనము PM Ayushman భవ కార్డ్స్ కూడా ఇస్తున్నాం, అవి ఉన్నాయా, LPG gas connections ఉన్నాయా. సో ఇలా ప్రతి హౌస్ హోల్డ్స్కి, ఇండివిజువల్స్కి కావాల్సిన ఇష్యూస్ అన్ని కూడా మీరు ఫస్ట్ ఎజెండాలో మీరు చర్చించుకోవడం జరుగుతుంది. మీకు ఏమైనా సమస్యలు ఉంటే ఇక్కడ ఒక అధికారిని పంచాయతీ సెక్రటరీ గారు పెట్టి ఉంటారు, ఆయనకు మీ అప్లికేషన్స్ ఇస్తారు. రెండవ అజెండాకు వచ్చేటప్పుడు ఇంటికి సంబంధించిన ఇష్యూస్. సో మీ ఇంటికి ట్యాప్ కనెక్షన్ ఉందా, మీ ఇంటికి వెళ్ళడానికి రోడ్డు ఉందా, అలానే మీ ఇంటికి సంబంధించిన ఏవైతే హౌస్ హోల్డ్ సర్వేలు అవి చేస్తున్నామో దానికి సంబంధించిన ఏమైనా అభ్యంతరాలు ఉన్నాయా అనేది రెండవ అంశం.
మూడవ అంశం అనేది కమ్యూనిటీ నీడ్స్. అంటే మీ అందరికీ కూడా మంచిగా స్కూల్ ఉందా, స్కూల్లో టీచర్స్ అందరూ వస్తున్నారా, పిల్లలు స్కూల్కి వెళ్తున్నారా లేదా, మన దగ్గర ఉన్న అంగన్వాడీ సెంటర్ బాగా పనిచేస్తుందా లేదా, అంగన్వాడీ టీచర్ అండ్ ఆయా వాళ్ళ సేవలు అందించడంలో మీకు ఏమైనా సమస్యలు ఉన్నాయా, మనకి ఇక్కడ ఉన్న ఏదైతే హెల్త్ క్లినిక్ ఉందో హెల్త్ క్లినిక్ సిబ్బంది సరిగా వస్తున్నారా, సెక్రటేరియట్ స్టాఫ్ అందరూ కూడా వాళ్ళ సేవలు అందించడంలో మీకు సంతృప్తికరంగా ఉందా లేదా, చేస్తుందో అమలు చేస్తున్న పథకాలన్నీ అర్హులకు చేరుతున్నాయా లేదా, వీటి మీద మీకు ఏమైనా చెప్పాలి అని అనుకుంటే మీరు ఒక స్పెషల్ రిక్వెస్ట్ని ఇచ్చి గ్రామ సభని ఏర్పాటు చేసుకొని గ్రామంలో ఇవన్నీ చర్చించుకొని మీ యొక్క డెసిషన్ని, నిర్ణయాన్ని గ్రామ సభ రెజల్యూషన్ రూపంలో మీరు పంచాయతీకి అందజేస్తారు. సో అలాంటి ఫోరంని ఇంకా స్ట్రెంగ్తెన్ చేయాలి అని గ్రామ ప్రజలందరికీ కూడా గ్రామ సభ యొక్క హక్కులు, బాధ్యతలు తెలియజేయాలనే ఉద్దేశంతో మన గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు తీసుకునే ఇనిషియేటివ్ ఇది. అందుకే రాష్ట్రం అంతా కూడా ఒకే రోజు గ్రామ సభలు చేయడం, ఈ గ్రామ సభ కన్వీనర్గా ఉన్న పంచాయతీ సెక్రటరీకి ఆ బాధ్యత పెట్టడం, ప్రతి గ్రామ సభ కూడా ఒక మండల స్థాయి అధికారి సూపర్వైజ్ చేసినట్టుగా చేయడం. సో ఇది సింపుల్గా చెప్పాలి అంటే గ్రామంలో పౌరులుగా ఉన్న వాళ్ళందరికీ కూడా వాళ్ళ అధికారాలు, హక్కులు, బాధ్యతలు తెలియజేయడం. ఇలా చేసేటప్పుడు గ్రామ సభకి విస్తృత అధికారాలు ఉంటాయి, ఒక ప్రత్యేకమైన ఎజెండా ఉండదు. మీరు మీ గ్రామ సమస్యని ఏదైనా ఈ ఫోరంలో మీరు చర్చించుకోవచ్చు. అలా చర్చించుకునే సమయంలో మీకు కూడా కొంత అడ్వైజరీ, ఇలా చేస్తే బాగుంటుంది అనే ఉద్దేశంతో మనం ఒక 5 థీమ్స్ని సజెస్ట్ చేయడం అనేది జరిగింది. అందులో ఫస్ట్ థీమ్ ఏంటంటే మీ individual needs. So individual needs అనగానే మనకి ప్రతి ఒక్కరికి కొన్ని పథకాలు. సో పెన్షన్ పథకం మనకి అమలు అవుతుంది. కొత్తగా గవర్నమెంట్ ఫామ్ చేసినాక మనం 4,000 రూపాయలు పెన్షన్ ఇస్తున్నాం. ఆ పెన్షన్ అర్హులైన వాళ్ళు అప్లికేషన్ పెట్టుకొని ఉంటారు, వాళ్ళకి ఏమైనా సమస్యలు ఉన్నాయా లేదా. సో ఇండివిజువల్గా మీరు ఏవైతే బెనిఫిట్స్ పొందుతున్నారో దానికి సంబంధించిన సబ్సిడీస్ వస్తున్నాయా, లేకపోతే దానికి సంబంధించిన అర్హత కార్డ్స్ మీకు వస్తున్నాయా, ఆరోగ్యశ్రీ కార్డు ఉందా, రేషన్ కార్డు ఉందా, లేకపోతే మీకు మనము PM Ayushman భవ కార్డ్స్ కూడా ఇస్తున్నాం, అవి ఉన్నాయా, LPG gas connections ఉన్నాయా. సో ఇలా ప్రతి హౌస్ హోల్డ్స్కి, ఇండివిజువల్స్కి కావాల్సిన ఇష్యూస్ అన్ని కూడా మీరు ఫస్ట్ ఎజెండాలో మీరు చర్చించుకోవడం జరుగుతుంది. మీకు ఏమైనా సమస్యలు ఉంటే ఇక్కడ ఒక అధికారిని పంచాయతీ సెక్రటరీ గారు పెట్టి ఉంటారు, ఆయనకు మీ అప్లికేషన్స్ ఇస్తారు. రెండవ అజెండాకు వచ్చేటప్పుడు ఇంటికి సంబంధించిన ఇష్యూస్. సో మీ ఇంటికి ట్యాప్ కనెక్షన్ ఉందా, మీ ఇంటికి వెళ్ళడానికి రోడ్డు ఉందా, అలానే మీ ఇంటికి సంబంధించిన ఏవైతే హౌస్ హోల్డ్ సర్వేలు అవి చేస్తున్నామో దానికి సంబంధించిన ఏమైనా అభ్యంతరాలు ఉన్నాయా అనేది రెండవ అంశం. మూడవ అంశం అనేది కమ్యూనిటీ నీడ్స్. అంటే మీ అందరికీ కూడా మంచిగా స్కూల్ ఉందా, స్కూల్లో టీచర్స్ అందరూ వస్తున్నారా, పిల్లలు స్కూల్కి వెళ్తున్నారా లేదా, మన దగ్గర ఉన్న అంగన్వాడీ సెంటర్ బాగా పనిచేస్తుందా లేదా, అంగన్వాడీ టీచర్ అండ్ ఆయా వాళ్ళ సేవలు అందించడంలో మీకు ఏమైనా సమస్యలు ఉన్నాయా, మనకి ఇక్కడ ఉన్న ఏదైతే హెల్త్ క్లినిక్ ఉందో హెల్త్ క్లినిక్ సిబ్బంది సరిగా వస్తున్నారా, సెక్రటేరియట్ స్టాఫ్ అందరూ కూడా వాళ్ళ సేవలు అందించడంలో మీకు సంతృప్తికరంగా ఉందా లేదా.
అంతేగాని మేం చెప్పి మేం చేసేయడం కాకుండా మీ నుంచి ఆ అవసరం ఏంటో గుర్తించి మీరు ఆ అవసరాన్ని మాకు కావాలని మీకు చెప్తే దాన్ని మేము చేయాల్సినటువంటి బాధ్యత ఉంది. దాన్ని మీరు అందరూ కూర్చుని రాబోయే రోజుల్లో ఏ ఏ కార్యక్రమాలు చేసుకోవాలనుకుంటున్నారో ఒక విజ్ఞాపన పత్రం ద్వారా తయారు చేసుకుని దాన్ని మాకు అందిస్తే మేము నిర్ణయించి ఎక్కడెక్కడ నిధులు సేకరించగలమో చూసుకుని కలెక్టర్ గారితో కూడా మాట్లాడి, పై అధికారులతో మాట్లాడి, మన మంత్రులతో, ఇతర మంత్రులతో కూడా మాట్లాడి వాటిని సాధించి పెట్టడానికి కృషి చేయడానికి తొలి అడుగు ఈ గ్రామ సభ అనేటువంటి మాటని.